champions trophy 2025లో దుబాయ్ వేదికగా జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో టీమిండియా 6 వికెట్ల తేడాతో పాకిస్తాన్ని ఓడించి పాకిస్తాన్ champions trophy ఆశలు ఆవిరి చేసింది. పాకిస్తాన్పై ఈ గెలుపుతో టీమిండియా సెమీస్లో అడుగుపెట్టింది. కాగా ఈ మ్యాచ్లో team India batters Shreyas Iyer, Shubman Gill and the great Virat Kohli మంచి ప్రదర్శన కనబరిచారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఛాంపియన్ ట్రోఫీలో మొట్టమొదటి సెంచరీ నమోదు చేశాడు. కాగా మ్యాన్ ఆఫ్ the match అందుకున్న విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నిజం చెప్పాలంటే అలా బ్యాటింగ్ చేయడం నిజంగా మంచి అనుభూతినిచ్చింది. ఇది మా కోసం చాలా ముఖ్యమైన మ్యాచ్. ఈ గెలుపుతో సెమీఫైనల్ అవకాశాన్ని పక్కా చేసుకోవచ్చు. అయితే మ్యాచ్ ఆరంభంలోనే రోహిత్ అవుటవడంతో జట్టుపై ఒత్తిడి పెరిగింది. మేము మునుపటి మ్యాచ్లో చేసిన తప్పుల నుంచి నేర్చుకున్న పాఠాలను ఈ ఇన్నింగ్స్లో ఉపయోగించాలి అనుకున్నాం. నా లక్ష్యం ఒకటే, స్పిన్నర్లను స్మార్ట్గా ఎదుర్కొని ఫలితంగా అవసరమైన రిస్క్ తీసుకోకుండా మిడిల్ ఓవర్లను కంట్రోల్ చేయడమే. ఈ పరిస్థితుల్లో జట్టుకు అవసరమైన భాగస్వామ్యం అందించడం నాకు సంతోషంగా ఉంది అని విరాట్ కోహ్లీ అన్నాడు.